manchulakshmi ఈ పేరుకి పరిచయమే అవసరం లేదు. మోహన్ బాబు గారి అమ్మాయిగా మనకు పరిచయమైనప్పటికీ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. సినిమాల్లో నటించడమే కాకుండా టీవీ షోస్ చేయడం, సినిమాలు ప్రొడ్యూస్ కూడా చేస్తూ ఉంటారు. లక్ష్మి గారు తెలుగు సినిమాలు చేయడానికి ముందే హాలీవుడ్ లో కూడా యాక్ట్ చేశారు. అయితే ఎప్పుడూ కూడా మంచు ఫ్యామిలీ పైన, ముఖ్యంగా మంచు లక్ష్మి పైన చాలా ట్రోలింగ్ జరుగుతూ ఉంటాయి. అవి చూసి మొదట్లో ఫీల్ అయ్యా అని, కానీ ఇప్పుడు లైట్ తీసుకుంటున్నా అని రీసెంట్ గానే చెప్పారు. అయితే మంచు లక్ష్మి చాలా వరకు కూడా ట్రెడిషనల్ లుక్ లోనే కనిపిస్తారు. మోడర్న్ డ్రెస్సులు వేసినా అవి కూడా నిండుగానే వేసుకుంటారు. కానీ ఈ మధ్య కాలంలో కొంచెం గ్లామర్ డోస్ పెంచేశారు మంచు లక్ష్మి. మోడర్న్ లుక్ ఫొటోస్ ని తరచుగా షేర్ చేస్తూ ఉన్నారు. అయితే మంచు లక్ష్మికి సంబంధించిన ఒక వీడియో మాత్రం ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతోంది. తన ఫ్రెండ్ తో కలిసి స్విమ్మింగ్ పూల్ లో ఎంజాయ్ చేస్తున్న ఒక వీడియోని షేర్ చేశారు. ఆ వీడియోలో బికినీలో కనిపిస్తున్నారు మంచు లక్ష్మి. ఆ వీడియో చూసిన వారు 40s లో కూడా చాలా ఫిట్ గా ఉన్నారు, సూపర్ మేడం అంటూ కామెంట్స్ పెడుతుంటే చాలా మంది ఇలా కనిపిస్తే మీ ఫాదర్ ఏమనరా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మంచు లక్ష్మి షేర్ చేసిన ఆ వీడియోని మీరు చూసేయండి.